కెంపు వల్ల ఎర్రయ్యేప్పటికీ గొర్రె బొచ్చు వల్లే తెల్లవగును. ఎంత భయంకర పాపంలో ఉన్నప్పటికీ సరే ఆయన దగ్గరికి వచ్చి, ప్రభా నేను పాపిని, నన్ను కనికరించని ఎప్పుడైతే నీ చేతులు చాపి ఆయన పాదాల మీద పడతావో ఏం చేస్తున్నాడు? ఎర్రగా ఉన్నప్పటికీ కూడా దాని ఏంటంట గొర్రె బొచ్చు వల్ల లేకపోతే ఇమము కంటే తెల్లగా చేస్తాడంటండి. ఎంత గొప్ప సంగతి. పాపం చేస్తూ నిన్ను విడిచిపెట్టడానికో నేను నిన్ను నాశనం చేయడానికి ఉద్దేశం కాదండి. అందుకొరకు దేవుడు నిన్ను ఇక్కడ తీసుకురాలేదు. అందుకొరకు ఆ కల్వారి శిలువలో ఆయన ఏం చేయలేదు, కా అంత వేదన అనుభవించలేదు. ప్రియమైన బిల్లారా, మనందరినీ కూడా పరిశుద్ధపరిచి పవిత్రపరిచి దేవునికి మనకి మధ్యన అడ్డుగోడ తొలగించి నేను ఆయన సన్నిధిలో చేర్చుకోవడానికే ప్రియులారా ఆయన కల్వారి శిలువ అంత ఘోరమైన వేదన అనుభవించాడు. అది ఏ అడ్డుబండ అయినప్పటికీ సరే, బహుశా నీవు అనేకమైన చెడు అలవాట్లకు చెడు అలవాట్లు యొక్క గోడలు నీలో ఉండవచ్చును. ఎలాంటి యొక్క ఆటంకం ఉన్నా దేవుని దగ్గరికి వచ్చి ఏం చేయాలి? ప్రభా నన్ను కనికరించని రక్షించమని నువ్వు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నీ పాపాలు, నీ తప్పిదాలు, నీ యొక్క చెడు భయంకరమైనటువంటి అపవిత్రమైనటువంటి కార్యాలను దేవుని ఒప్పుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? వాటి నుంచి విడుదలిచ్చి పరిశుద్ధపరిచి నేను ఎక్కడ తీసుకుపోతాడు? దేవుని సన్నిధికి తీసుకుపోతాడండి. హల్లెలూయా. పరిశుద్ధ సన్నిధికి తీసుకుపోతాడండి. తెల్లని ప్రతిష్టమైన పరిశుద్ధ వస్త్రాలకు ధరింపచేసి ఎక్కడ తీసుకుపోతాడు? యాజకునుగా ఆయన సన్నిధిలో పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎంత గొప్ప ధన్యత ఇవ్వడానికి ప్రభు నిన్ను పిలుస్తున్నాడు ఈ యొక్క రాత్రికాల సమయంలో. అందుకే అంటున్నాడు, నా ఎదుకు వచ్చి ఏం చేయి? వివాదము తీర్చుకో. కెంపు వల్ల ఎర్రమైనప్పటికీ అవి గొర్రెబొచ్చు వల్ల తెల్లవగును. మీరు సమ్మతించి నా మాటలు విని మీరు భూమి యొక్క మంచి పదార్థములు అనుభవించెదరు. హల్లెలూయా. మీరు సమ్మతించండి. సమ్మతించడం అంటే అర్థమేంటండి? నాతో సమాధాన పడండి, నాతో కలిసి రండి, నా మాటలకు వినండి, నేను చెప్పినట్టుగా నాకు లోబడండి. అప్పుడు మీ జీవితాలు చక్కబడతాయి, మీ కుటుంబాలు బాగుపడతాయి, మీ వ్యక్తిగత జీవితము మరి నీ యొక్క ఆరోగ్యము బాగుపడుతుంది. చదువు ఏంటన్నా, మీరు సమ్మతించి నా మాట విని మీరేమవుతారు? భూమి యొక్క మంచి పదార్థాలు భుజిస్తారు. ఎంత చక్కని మాట అండి. మీరు సం మీరు సమ్మతింపక తిరగబడిన యెడల నిత్యముగా మీరు ఖడ్గపాలగుదురు. యెహోవా ఇలాగునే సెలవిచ్చుచున్నాడు, సెలవిచ్చి ఉన్నాడు. చూసారండి, రండి అని ఇంత మంచి దేవుడు ఎక్కడ దొరుకుతాడండి నీకు? ఇంత మంచి దేవుడు ఎక్కడ దొరుకుతాడు నీకు? ప్రియులారా.